గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అర్ధ సెంచరీలు గుండె ఆపరేషన్లు జరిగాయని సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. 8 నెలల వ్యవధిలో 52 బైపాస్ ఓపెన్ హార్ట్ సర్జరీలు డాక్టర్ గోపాలకృష్ణ గోఖలే పర్యవేక్షణలో జరిగినట్లు తెలియజేశారు. ప్రైవేట్ ఆసుపత్రిలో 5 నుంచి 10 లక్షల ఖర్చయ్యే వైద్యం ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా ఉచితంగా అందిస్తున్నట్లు తెలియజేశారు.
హెచ్ఓడిని పిలవండి, పోలయ్య బిగిస్తామండి. పోలయ్య గారు రండి రండి, అడుగుచ్చు.
మాకు మీ యొక్క హెల్ప్ చేస్తారని నేను కోరుకున్నాను. మరోసారి అందరికీ thank you.
ఓకే, మరొక విషయం, ఈ విషయం
బాగానే జరిగింది ఆపరేషన్ అంతా బాగా చేశారు డాక్టర్ గారు. మరి బయట చేయించుకుంటే దగ్గర దగ్గర 5-6 లక్షలు అవుతాయి అన్నారు.
ఓకే ఓకే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నామండి. మనం సిటిఎస్ వార్డు, కార్డియోథొరాసిక్ వార్డు దగ్గర ఉన్నాం. ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో అర్ధశతకం దాదాపు 50 కేసులు బైపాస్ ఆపరేషన్స్ దాటి 60 కేసుల దాకా చేసి ఈ గత 8 నెలల్లో ఒక అద్భుతాన్ని సృష్టించిన మన కార్డియోథొరాసిక్ సర్జరీ టీమ్ అందరికి కూడా ముందుగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపు 60 కేసులు 8 నెలల్లో చేయటం అంటే నెలకి దాదాపు 9 నుంచి 10 కేసులు జరిగినాయి. అంతకుముందు నేను రాకముందు హాస్పిటల్లో వాతావరణం, సిటిఎస్ వార్డు అస్తవ్యస్తంగా ఉండి కుక్కలు చింపిన విస్తరలాగా ఉంది. ఎవరికి వాళ్ళు ఎవరి దారి వాళ్ళదిలాగా ఉన్న క్రమంలో ఆ రోజున్న స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు నా మీద చాలా బాధ్యతగా ఉంచి, కిరణ్ గారు మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో సిటిఎస్ వార్డులో రెగ్యులర్గా కార్డియోథొరాసిక్ ఆపరేషన్లు చేయించండి అని నాకు చెప్పడం జరిగింది. నేను వచ్చి చూసినప్పుడు ప్రతి వార్డులో కూడా ఇక్కడ కార్డియోథొరాసిక్ వార్డులో కుళ్ళిపోయిన కాళ్ళు అన్ని మంచాల్లో ఉన్నాయి. సో అవి కూడా they need some treatment, అది మనం కాదనలేం. బట్ కార్డియోథొరాసిక్ వార్డు అంటే గుండె ఆపరేషన్ జరగాల్సిన అవసరం ఉంది. అంతకుముందు కూడా కేసులు బయట హాస్పిటల్లో జరగట్లేదని ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయించుకోవటం కూడా అద్భుతంగా నేను తీసుకుంటా ఉన్నాం. ఇవాళ గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఇవాళ కృష్ణబాబు గారు, ఎంటీ కృష్ణబాబు గారు నా భుజాలపై పెట్టిన బాధ్యతని మా టీం అయితే మాత్రం వాళ్ళ భుజానికి ఎత్తుకొని చేసినందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలానే మొన్న మీటింగ్లో, రివ్యూ మీటింగ్లో కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా చెప్తూ ఉన్నారు, మరిన్ని ఆపరేషన్లు చేయాలండి, ప్రతిరోజు చేయాలి, ఏది కావాలంటే అది మేము ఇస్తామని చెప్పినందుకు మేము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలానే మాకు కావాల్సింది మెర్క్ అనేది ఒకటైతే మాత్రం ఈ ట్రస్ట్ నుంచి రావాల్సిన అవసరం ఉంది. ఎన్టీఆర్ వైద్య సేవలో ఉన్న మెర్క్, AP మెర్క్ అంటారండి దాన్ని, అది ఒక 40% డబ్బులు మనకి రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. ఆ 40% డబ్బులు కూడా మనకి వస్తే బాగుంటుందని మేము అనుకుంటా ఉన్నాం. మేము ఆల్రెడీ గవర్నమెంట్ కూడా తెలియజేస్తాం.
ముందుగా మా సూపరింటెండెంట్ సార్ కిరణ్ కుమార్ సార్కి, నెక్స్ట్ మన పాత్రికేయ మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. ఇక్కడ ఎట్లా జరుగుతుందంటే సుమారు 8 నెలల నుంచి సుమారు ఒక 60 కేసులు చేసామండి. అందులో 15 వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్ చేసామండి. అందులో 4 అయోర్టిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్, మిగతా ఈ mitral with complex tricuspid ring annuloplasties కూడా చేసామండి. యూజువల్గా ఈ వాల్వ్ కేసులు అనేవి రిపీటెడ్గా సోర్ త్రోటు, రొమాటిక్ ఫీవర్ వల్ల, ఆ కవాటాలు దెబ్బతింటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే బయట ఈ ప్యాకేజెస్ తక్కువ ఉండటం వల్ల వాల్వ్ రిప్లేస్మెంట్లు అనేవి ప్రైవేట్ హాస్పిటల్స్లో తరచుగా జరగట్లేదండి. అవి ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడే మేము 100% సక్సెస్ రేట్తో చేస్తున్నామండి. ఆ వాల్స్ కూడా సారు ఎప్పటికప్పుడు స్పందించి.